Garuda Express, an international courier service.
దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన సంచలన చిత్రం bahubali 2. ప్రపంచవ్యాప్తంగా పెను విప్లవం సృష్టించిన bahubali 2 రోజుకో రికార్డ్ సాధిస్తుండడం విశేషం. 10 రోజుల్లోనే 1000 కోట్లు సాధించిన bahubali 2 17 రోజుల్లో 1390 కోట్లు వసూలు చేసి 1500 కోట్లు సాధించే దిశగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇదిలా ఉంటే ఈ అద్భుత దృశ్యకావ్యంలోని క్లైమాక్స్ సీన్స్ కోసం 30 కోట్లు ఖర్చు పెట్టారట. bahubali భల్లాలదేవ మధ్య జరిగే క్లైమాక్స్ సీన్స్ చిత్రీకరించడం కోసం అక్షరాల 30 కోట్లు ఖర్చు పెట్టడం విశేషం. bahubali 1 క్లైమాక్స్ ని bahubali 2 క్లైమాక్స్ కు ఖర్చు పెట్టిన సగం బడ్జెట్తో తీసేశారట. అంటే bahubali 1 క్లైమాక్స్ కు 15 కోట్లు ఖర్చు పెడితే bahubali 2 క్లైమాక్స్ కు 30 కోట్లు ఖర్చు పెట్టారట. కమల్ కన్నన్ ఆధ్వర్యంలో గ్రాఫిక్స్ వర్క్ ను కంప్లీట్ చేశారు. ప్రపంచంలోని 33 VFX స్టూడియోస్లో bahubali 2కి సంబంధించిన వర్క్ జరిగిందట. అన్ని VFX స్టూడియోస్లో వర్క్ చేయించారు కాబట్టే రిలీజ్ డేట్కి 10 రోజుల ముందుగానే వర్క్ కంప్లీట్ చేశారట. ఇలా జక్కన్న పక్కా ప్లాన్తో రూపొందించాడు కాబట్టే అనుకున్న విధంగా అనుకున్న టైంకి సినిమాను రిలీజ్ చేయగలిగాడు. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న bahubali 2 ఇప్పటికీ దాదాపు 1400 కోట్లు వసూలు చేసింది. మరి ఫుల్ రన్లో ఇంకెంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.